ప్రియమైన దేవుని పిల్లకి నా హృదయపూర్వక వందనాలు. నన్ను ఒక సహోదరుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, బ్రదర్, చనిపోయిన వ్యక్తి మళ్ళీ తను మళ్ళీ పుడతారా, వాళ్ళు పగ పెట్టుకుంటారా, లేకపోతే దెయ్యాలు అవుతారా, లేకపోతే ఏమవుతారు అని ఒక చిన్న ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్నకి మనం బైబిల్ నుంచి కొన్ని మాటలు చదువుకుందాము. ప్రసంగి గ్రంథము 9:5 మనం ఒకసారి చదువుకున్నైతే, బ్రతికి ఉండువారు తాము చత్తురని ఎరుగుదురు. బ్రతికున్న వాళ్ళకి ఏమైందంటే మనకు తెలుసు, మనం ఏదైనా ఒక రోజు చనిపోయే వాళ్ళని మనకి ఖచ్చితంగా తెలుసు. అయితే చనిపోయిన వారి గురించి దేవుడు చెప్తున్నాడు. అయితే చచ్చిన వారు ఏమీ ఎరుగురు, చనిపోయిన వారికి ఏమీ తెలియదని దేవుడు చెప్తున్నాడు. మనం దేవుడు బైబిల్ వాక్యాన్ని మనం విశ్వసించి వాటిని మనం నమ్మేవారిగా ఉండాలి. కానీ బయట ఎవరెవరో చెప్తారు, కొంతమంది చెప్తారు చనిపోయిన వారు మళ్ళీ పుడతారని చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాగనే వాళ్ళు పగబెట్టుకుంటారు, వాళ్ళు కక్షలు సాధిస్తారు, మళ్ళీ దెయ్యాలు అవుతారు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వారి పేరు మరోబడి ఉన్నది, వారి పేరు మరోబడి ఉన్నది. వారి పేరు ఇంకా మళ్ళీ మనం వారి జ్ఞాపకాలు ఉంటాయి కానీ వారి పేరు మరోబడి ఉన్నది. వారికి ఇక ఏ లాభమును కలగదు. వారికి ఇంకా ఏ లాభం, వాళ్ళకి ప్లస్ అంటూ అసలు వాళ్ళకి ఏం కలగదు, వాళ్ళకి లాభం కలిగే అవకాశం ఏం లేదు. అలాగనే 6వ వచనం ఒకసారి మనం చదువుకుంటే, వారి యొక్క ప్రేమింపరు. చనిపోయిన వారు ప్రేమిస్తారా? ప్రేమించరు. వారికి ప్రేమించడానికి కూడా అవకాశం లేదు. పగ పెట్టుకొనరు. వారు పగ పెట్టుకుంటారా? వారు పగ పెట్టుకున్నారు. అలా పగ పెట్టుకున్న అవకాశం ఉంటే ఈ రోజులలో చాలామంది ఒకరికొకరు మర్డర్లు చేసుకుంటున్నారు, లేకపోతే ఒకరికొకరు చంపుకుంటున్నారు, లేకపోతే యాక్సిడెంట్ అయ్యి చిన్న చిన్న చాలా ఇష్యూస్ చాలా ఉన్నాయి. అలా పగబెట్టుకునే అవకాశం ఉండి దెయ్యాలు అయ్యే అవకాశం ఉంటే ఈ రోజులలో చాలామంది చాలా విధాలుగా ఉండే అవకాశం ఉంది. మనం బైబిల్ నుంచి తెలుసుకుంటే అసూయ పడరు వాళ్ళు. అసూయ పడటానికి ఒకరి మీద ఒకరు అసూయ పడటానికి ఏమైనా ఉంటుందా? చనిపోయిన వారికి అసూయ పడటానికి కూడా అవకాశం లేదు. అలాగనే సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని ఎందును వారికి ఇక నెప్పటికీ అంటే ఎప్పటికీ వంతు లేదు. భూమి కింద సూర్యుని కింద జరిగేదాన్ని ప్రతి భూమి సూర్యుని కింద జరిగేది అంటే భూమి మీద దేనికి వాళ్ళు ఇక పాలు పొందరు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కానీ మనం బయట జనాలు క్రైస్తవులు కొంతమంది చెప్పేవాళ్ళు ఉన్నారు, మళ్ళీ పుడతారు, లేకపోతే వాళ్ళ మీ ఇంట్లో వాళ్ళు పుడతారు, వీళ్ళు పుడతారు అని చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ